Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple and tasty dessert mango kheer ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. అన్నీ ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ డెజర్ట్ను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసేలా కాకుండా ఓసారి ఇలా మ్యాంగోతో కీర్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా కీర్ని ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందేనండి. ఈ మ్యాంగో కీర్ని ఒక్కసారి టేస్ట్ చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ అయిన మ్యాంగో కీర్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక కాజులు ఇంకా కిస్మిస్లను వేసి దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేగిన కాజులు ఇంకా కిస్మిస్లను ఒక ప్లేట్లోకి తీసుకున్నాక అదే నెయ్యిలో ఒక కప్పు సేమియాను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ సేమియాని కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సేమియా ఇలా ఎర్రగా వేగాక దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమియాని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక అదే ప్యాన్లోకి పాలను తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు సేమియాకి 4 కప్పుల పాలను తీసుకోవాలండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించాలి. పాలను మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటాయండి. పాలు మరుగుతున్నప్పుడు ఫ్రై చేసి పెట్టిన సేమియాను వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టి సేమియా వేశాక కలుపుతూ ఉడికించుకోవాలండి. సేమియాను వేశాక మధ్య మధ్యలో కలుపుతూ సేమియా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. పాలల్లో సేమియా ఉడికి మెత్తగా అయ్యాక ఏ కప్పుతో అయితే సేమియాను తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెరను వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని ముందుగానే నానబెట్టి పెట్టానండి. సగ్గుబియ్యం నాని మెత్తగా అయితే చక్కెర వేశాక వేసుకోవాలండి. అలా కాకుండా కొంచెం గట్టిగా ఉంటే సేమియాను వేసినప్పుడే వేసి ఉడికించుకోవాలి. చక్కెరను వేశాక మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
చక్కెర కరిగి kheer ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసినప్పుడు kheer ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఇది చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుందండి. స్టవ్ ఆఫ్ చేశాక ఖీర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. Kheer చల్లారేలోగా మామిడి పండును కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి ప్యూరీని ప్రిపేర్ చేసుకోవాలండి. Kheer పూర్తిగా చల్లారి రూమ్ టెంపరేచర్లోకి వచ్చాకే మామిడి పండు గుజ్జును వేసి కలుపుకోవాలండి. పెద్దగా ఉన్న మామిడి పండు అయితే ఒకదాన్ని కట్ చేసుకొని ప్యూరీని ప్రిపేర్ చేస్తే సరిపోతుందండి. అలా కాకుండా మీడియం సైజులో ఉంటే రెండు మామిడి పళ్ళను కట్ చేసుకొని ప్యూరీని ప్రిపేర్ చేసుకోవాలి. మామిడి పండు గుజ్జును వేసి కలిపాక ఇది ఇంకాస్త చిక్కగా అవుతుందండి. మామిడి పండు గుజ్జు ఖీర్లో బాగా కలిసేలా కలిపాక ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. చివరగా మామిడి పండు ముక్కల్ని వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mango kheer రెడీ అండి. ఈ మ్యాంగో ఖీర్ని ఇలా రూమ్ టెంపరేచర్లో అయినా సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసేలా కాకుండా ఒక్కసారి ఇలా మ్యాంగో ప్యూరీతో ఖీర్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ టేస్టీ ఖీర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.